బాగా తిప్పుతాను. మిక్సీలో తొందరగా అయిపోద్ది.
మిక్సీలో తొందరగా అవుతుంది, అవ్వకుండా ఎందుకంటే మొన్న బియ్యపు నూక త్వరగా అయిపోయింది.
అంటే
ఎందుకంటే అది కొద్దిగా లావు ఉన్నా పర్లేదు, ఇది కొద్దిగా సన్నగానే ఉండాలి కదా, లేకపోతే ఇడ్లీ మరీ అంత లావు ఉంది. మధ్యలో ఆపేసి అన్నం తినొచ్చా, ఇంకా మిగిలిన వేసేస్తున్నామండి.
ఇక్కడ మీరు చూస్తున్నదైతే ఇది idli ravva లేదా ఉప్పుడు రవ్వ. ఎలాంటి కల్తీ లేకుండా అతి తక్కువ ఖర్చుతోటి ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. ఇంక మన గార్డెన్లోకి వెళ్దాము. ఈ రవ్వ తయారు చేసుకోవటానికి పొయ్యి మీద చిన్న పని ఉంటుంది, అది కట్టెల పొయ్యి మీద చేసుకుందాము. మన గార్డెన్లో అయితే మంచిగా నాటు గులాబీలు పూస్తున్నాయి. ఇంకా పువ్వులంటే నాకు చాలా ఇష్టం కదా, ఒక పువ్వు కోసి అయితే పెట్టుకుంటున్నాను ఇక్కడ. ఇంకా మేమైతే పొద్దు పొద్దున్నే వెళ్ళాము. మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఇంకా పూర్తిగా తెల్లారలేదని కూడా.
హాయ్ అండి, నమస్తే, Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు మన వీడియో వచ్చేసి రేషన్ బియ్యంతో ఉప్పుడు రవ్వ, మనం ఇంట్లోకి ఇడ్లీలోకి ఉప్పుడు రవ్వ వాడుకుంటాం కదా, ఆ ఉప్పుడు రవ్వ ఇంట్లోనే మనం ఎలా తయారు చేసుకోవచ్చు అన్నది నేను చూపిస్తాను ఈ వీడియోలో. పొద్దున్నే వచ్చాం గార్డెన్లోకి. ఈరోజు ఉప్పుడు రవ్వ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మనకి రేషన్ బియ్యం అంటే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా దాదాపుగా ఎవరో ఒకళ్ళ పేరు మీద కార్డులు ఉంటానే ఉంటాయి, రేషన్ బియ్యం వస్తానే ఉంటాయి కదా, లేదంటే బయట అయినా మనం కొనుక్కున్నా దొరుకుతాయి. అలాంటి రేషన్ బియ్యంతో చాలా తక్కువ ఖర్చుతోటి ఇంట్లోనే మనం ఉప్పుడు రవ్వ చేసుకోవచ్చు. వీలైతే ఈ వీడియోలోనే మీకు ఇడ్లీ కూడా వేసి చూపిస్తాను, లేదంటే ఉప్పుడు రవ్వ ఎలా తయారు చేసేది చూపించేసి నెక్స్ట్ వీడియోలో ఆ రవ్వతో ఇడ్లీ వేసుకుంటే ఎలా ఉంటుంది అన్నది కూడా మీకు చూపించడం అయితే చూపిస్తాను. ఇంక ఇప్పుడైతే ముందు మనం ఎలా చేసుకుంటాము ఏంటి, అసలు పాతకాలంలో ఇళ్ళల్లోనే తయారు చేసుకొని వాడుకునే వాళ్ళు తక్కువ ఖర్చుతో ఇంట్లో పండిన బియ్యంతో.
మనం ప్రస్తుతం మార్కెట్లో విచ్చలవిడిగా ఎన్నో రకాల కంపెనీలు ఉప్పుడు రవ్వలు దొరుకుతున్నాయి. అవి తెచ్చేసుకొని వాడుకుంటున్నాము. కుదరకపోతే ఎవరిమైనా సరే బయట తెచ్చుకొని వాడుకుంటాము. కుదిరితే మాత్రం తప్పకుండా నేను చూపించిన పద్ధతిలో ఉప్పుడు రవ్వని ఇలా ఇంట్లోనే అతి తక్కువ ఖర్చుతోటి తయారు చేసుకోండి. మరి ఇంక ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం.
ఇదిగోండి, నేను ఇక్కడ కేజీ రేషన్ బియ్యం తీసుకున్నాను. ఈ బియ్యం మనకు కొలత ఏం అవసరం లేదు, మీరు ఎంత రవ్వ కావాలంటే అంత చేసుకోవచ్చు. అంటే మరీ ఎక్కువ కాకపోయినా మనకు ఒక నెల 2 నెలలకు సరిపోయే రవ్వని ఒకేసారి మనం తయారు చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ రేషన్ బియ్యం తీసుకున్నా. ఒకవేళ మీ దగ్గర రేషన్ బియ్యం లేవు, మామూలు బియ్యంతోనైనా ఇంట్లో తయారు చేసుకుందాం అనుకుంటే మనం రైస్ వండుకునే బియ్యంతో అయినా చేసుకోవచ్చు. ఇంక ఈ బియ్యాన్ని ఇప్పుడు ఒకసారి 2 సార్లు శుభ్రంగా కడిగేద్దాము.
ఇదివరకు అయితే మరీ రేషన్ బియ్యం తవుడు తవుడుగా బాగా లావుగా ఉన్నట్టుండేవి. ఇప్పుడు అట్లా ఉండట్లా. మనకి బియ్యం పిండి వంటలకైనా ఇలాంటి రవ్వలు లాంటి వాటికైనా చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ ఉప్మా రవ్వ ఎలా చేసుకోవాలో కూడా చూపించాను. ఆ వీడియో మరి ఈ వీడియో కన్నా ముందే పోస్ట్ అవుద్ది మీకు. మన మొక్కలకి ఇవ్వటానికి వంచుతున్నాయి. ఈ ఎసరుగా లోపు బియ్యం నానటానికి కొంచెం నీళ్ళు అయితే పట్టుకున్నాను ఇందులో. ఇంక ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టేసుకున్నాం.
పెట్టానా?
వండుకునేదానికి డబల్ పట్టే గిన్నెలాగా తీసుకోండి. ఇప్పుడు ఇది దాదాపు 1 కేజీన్నర 2 కేజీల దాకా ఉడుకుద్ది ఈ గిన్నె. అట్లా మరి కరెక్ట్గా కేజీ బియ్యమే పట్టేలాగా కాకుండా మనం ఎసరు డబల్ పోసుకోవాలి కాబట్టి ఇలా కొంచెం పెద్ద గిన్నె తీసుకోండి. నేను కట్టెల పొయ్యి మీద పెడుతున్నా కాబట్టి నాకు దీని మీద మస్తు తేలిగ్గా పోవటానికి కొంచెం సబీనా పౌడర్ రాస్తున్నా. మనం పొయ్యిలో ఉన్న ఎలుబుడిదైనా రాసుకోవచ్చు, మట్టి అయినా రాసుకోవచ్చు. మంచి ఇలాగనే స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని పొయ్యి మీద,
పొయ్యి మీద, స్టవ్ మీద కాదు, పొయ్యి మీద.
అదే మీరు స్టవ్ మీద పెట్టుకోండి, నేను పొయ్యి మీద పెట్టుకుంటున్నా. ఇది ఒక 750 ml bottle ఇది. దీనికి మనం కేజీ బియ్యం తీసుకున్నాం కాబట్టి 2 లీటర్లు వాటర్ వేసుకోవాలి. మనం ఇప్పుడు ఎన్ని పోసాం?
2 బాటిల్స్ పోసావు.
లీటర్న్నర పోసా. ఇంకొక అర లీటర్, కొంచెం ఒక 1 ml అటు ఇటుగా ఎక్కువైనా పోసుకోవచ్చు, ఏం కాదు. ఇప్పుడు ఆ వాటర్ మనకి మసలాలి, మరగాలి, మరగటం స్టార్ట్ అవ్వాలి. అప్పుడు దాకా మనం వాటిని ఏం కదిలించే పని లేదు. దీని మీద ఇప్పుడు మూత పెట్టేస్తున్నా. ఇదివరకు కాకులు అరుస్తుంటే చుట్టాలు వస్తున్నారు అనుకునేవాళ్ళు, వచ్చేవాళ్ళు కూడా. అప్పుడు ఈ ఫోన్లు ఇవన్నీ ఉండేవి కావుగా, ఉత్తరాలు రాసుకునేవాళ్ళు. ఒక్కోసారి అనుకోకుండా వద్దాం అనుకోని వచ్చేవాళ్ళు కదా, అప్పుడు కాకే వచ్చి చెప్పేది అనమాట. అప్పుడు చాలా అనుకునేవాళ్ళు, బియ్యం కడుగుతుంటే ఎవరన్నా తుమ్మినా.
మా ఇంటికి ఎవరు వస్తున్నారు ఏమో మరి, ఓ తెగ చేస్తుంది వచ్చి. ఇదిగోండి చూడండి, వాటర్ ఇలా మరుగుతున్నాయి, ఉడుకుతున్నాయి వాటర్,
సలసల కాగుతున్నాయి.
ఈ నీళ్ళు ఇట్లా వంపేసేసి బియ్యం ఇందులో వేసేసుకోవటం. ఇప్పుడు దీన్ని ఇట్లా తిప్పుకోవాలి ఒకసారి మనము గెరటితోటి. ఒక్క ఉడుకు ఉడుకొస్తే చాలు మనకి, చూపిస్తుంది కూడా మీకు. ఇప్పుడు ఇందులో మనం కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇందాక ఎసరులో అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఇప్పుడైనా వేసుకోవచ్చు. ఎంత 1 టేబుల్ స్పూన్ అంత కళ్ళుప్పు వేసా నేను. మీరు కావాలంటే మెత్తటి ఉప్పు అయినా వేసుకోండి. మనకి వేడికి ఊరికినే కరిగిపోద్ది. ఇదిగోండి ఇట్లా ఉడుకుతుంది కదా, ఇట్లా ఉడికితే చాలు మనకు, ఉడుకు పడితే చాలు. ఇదేం ఒక 5 నిమిషాలు అట్లా కూడా ఏం ఉడకాల్సిన అవసరం లేదు. ఇంక ఇప్పుడు దీన్ని మనం వడకట్టేసుకుందాం. ఇదిగోండి ఇట్లా జల్లిబుట్ట ఉంటుంది కదా, లేదా గెరట కానీ ఏదైనా పర్వాలేదు. ఇందులో ఇది ఇట్లా పెట్టేసుకొని ఇందులో వడకట్టేసుకో. శుభ్రంగా వాటర్ అంతా దిగిపోతాయి. ఇంకా బియ్యం బుట్ట ఉంది, అదే అందులో అయినా వేసుకోవచ్చు. వెదురు బుట్టలు ఉంటాయి కదా అయ్యే. వీటిని నీళ్ళు కొంచెం వడిచిన తర్వాత ఒక పావు గంట ఆగిన తర్వాత ఆరబెట్టుకుందాం. ఆ బియ్యం నీళ్ళు వేసేలోపు ఈ గిన్నె మీకు కడిగి చూపిస్తా ఒకసారి, ఎట్లా పోద్దా అన్నది కూడా తెలుస్తుంది కదా. నేను సబీనా పౌడర్ వాడతాను. ఇదిగోండి చూసారు ఎంత తేలిగ్గా పోతుందో మసి అయినప్పటికీ. నేనేం గట్టిగా కూడా అదింపెట్టదు అట్లా. మనం సబీనా రాయిన దగ్గర ఉంటుంది కానీ ఇప్పుడు అడుగున ఇట్లా పట్టింది కదా మసి. చూసారు ఎంత తేలిగ్గా పోయిందో.
అరే.
మనం స్టీల్ గిన్నెలు కూడా కట్టెల పొయ్యిల మీద వాడుకుంటున్నాం. ఇంతకు ముందు వాళ్ళు ఏంటి తట్లు, మట్టి కుండలు. సబీనాలోనే కొంచెం సర్ఫ్ వేసి పెట్టేసుకున్నా ఇక్కడ. ఇవన్నీ కిందకి తీసుకెళ్ళి కడగాలంటే ఇసుకు. ఊరికే మీకు కడిగి చూపిద్దాం ఎట్లా పోద్ది ఏంటి, అమ్మో ఆ మసి అనిపిస్తుంది కదా చూస్తుంటే, అందుకని నేను ఎంత తేలిగ్గా ఉండేలాగా చేసుకుంటున్నా అన్నది. ఇవన్నీ మాకు తెలుసు కాబట్టి ఇదివరకు.
ఇదిగో చూడండి, ఎక్కడన్నా ఏమన్నా అంచులకు కానీ. సరే, బియ్యం ఆరబోసుకుందాం. నీళ్ళు ఒడిసినాయి మనకి, పూర్తిగా నీళ్ళు ఒడిసినాయి. ఇదిగోండి, ఇదిగోండి, అసలు పొడి పొడిలాడుతుంది.
ఇప్పుడు బియ్యం లాగా అయిపోయింది.
ఇప్పుడు వీటిని ఆరబోసేసుకుందాం. ఇలా కాటన్ క్లాత్ వేసేసుకొని పలుచగా ఆరబెట్టేసుకుంటే మనకి ఎండాకాలం అనుకోండి, అసలు ఒక్క రోజులోనే ఆరిపోతాయి. ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టేసుకోవచ్చు. అసలు
పోయి.
మనం తక్కువ ఖర్చుతోటి చక్కగా రవ్వ తయారు చేసేసుకోవచ్చు ఇంట్లోనే. కాకపోతే కొంచెం ఓపిక చేసుకోవాల్సిందే, ఊరికే ఏది రాదు కదా. ఇదిగోండి, ఇలా పల్చగా తీసేసుకోండి, ఒక్క రోజులోనే ఆరిపోద్ది మనకి. డాబా మీద ఆరబెడుతున్నాం కాబట్టి ఎక్కువ టైం ఎండ ఉంటుంది. ఒకవేళ మీకు ఎక్కువసేపు ఎండ రాదు, ఫ్యాన్ కింద అయినా పెట్టేసుకోవచ్చు. పల్చగా తీసి ఒక రోజంతా ఎండ పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇదిగోండి, ఇలా పల్చగా ఆరబెట్టేసుకొని అటు ఇటు ఏం లేవకుండా ఏమన్నా చిన్న చిన్న రాళ్ళు అలాంటివి పెట్టేసుకోండి, చక్కగా ఆరిపోతాయి. అది క్లాత్ కనుక మళ్ళీ మూతపడినట్టు అయిపోతే మళ్ళీ ఆరవు. ఇవి పూర్తిగా ఆరిన తర్వాత ఎలా ఉన్నాయి ఏంటి అన్నది చూపిస్తా. నాకు ఒక్క రోజు కారినాయా, 2 రోజులు కారినాయా అన్నది కూడా చెప్తాను అప్పుడు.
ఇదిగోండి, ఆ రోజు సాయంత్రానికే బియ్యం చక్కగా మనకు ఆరిపోయాయి. సాయంత్రానికల్లా కిందకి తీసుకొచ్చేసాను. తెల్లారి పొద్దున్నే ఇసురుతున్నాను నేను ఇక్కడ. నేను ఈ వీడియో అయితే జనవరిలో చేశాను ఈ రవ్వను తయారు చేయటము. అంటే అప్పుడు మనకి చలికాలం కిందే లెక్క కదా, అంటే ఒక్క రోజులో ఆరిపోయినట్లు లెక్కే. అదే ఎండాకాలం అయితే పొద్దున్నే ఇలా చేసి పెట్టుకున్నామంటే మనకు మధ్యాహ్నానికే పూర్తిగా ఆరిపోతాయి. ఇంక ఇప్పుడు నేను ఈ బియ్యాన్ని ఇసుర్రాయితో ఇసురుతాను. మీరు కావాలంటే మిక్సీ పట్టుకోవచ్చు, లేదా మిల్లుకైనా పంపించుకోవచ్చు. మిక్సీలో పట్టుకుంటే మనకు రవ్వ ఎలా వస్తుందో మీకు చూపించడం కోసం కొన్ని బియ్యం అయితే ఇక్కడ మిక్సీ పట్టడానికి జార్లో వేస్తున్నాను. మనం చట్నీలు అవి మిక్సీ పట్టుకుంటాం కదా, చిన్న జారు, అందులో వేస్తున్నాను నేను బియ్యం. ఇక్కడ రవ్వ ఎలా వచ్చింది ఏంటన్నది నేను ఈ బియ్యాన్ని ఇసిరిన తర్వాత మిక్సీ పట్టి చూపిస్తాను మీకు. ఇంక ముందైతే మనం ఇసిర్రాయితో ఇసిరేసుకుందాం. ఇసిర్రాయి కానీ రోలు కానీ పొయ్యి కానీ ఏదైనా సరే మనం స్టార్ట్ చేసేటప్పుడు ఒక్కసారి నమస్కారం చేసుకొని స్టార్ట్ చేస్తే మనకు పని అనేది మంచిగా అవుతుందనే నమ్మకము. మనం ఇసిర్రాయిలో ఇసురుకునేటప్పుడు ఇలా కొంచెం కొంచెం బియ్యం వేసుకుంటూ ఇసురుకోవాలి. అప్పుడే రవ్వ అనేది మనకు మంచిగా పడుతుంది.
ఇదిగో చూడండి రవ్వ ఎంత బాగా పడుతుందో. ఇసుర్రాయి అనేది కొంచెం కొంచెం బియ్యం వేసుకుంటూ కొంచెం నిదానంగా తిప్పుకోవాలి. అప్పుడే రవ్వ మనకి ఇలా సన్నగా పడుతుంది.
నీకోసమే చూస్తున్నా.
ఎందుకు?
ఆకలి అవుతుంది, అన్నం తిందాం.
అదే మిక్సీ జార్ ఎందుకు?
మిక్సీ జారా? మిక్సీలో కూడా పట్టుకోవచ్చని చూపించడం కోసం పట్టా.
బాగానే ఉందా?
బాగానే ఉంది. ఉంటాం.
అదే బాగానే ఉంది కదా రవ్వ రవ్వగా. మరి ఇంకా ఈ మిక్సీలో పట్టపోయావా?
మిక్సీలో పెడితే కరెంట్ బిల్లు అసలే చాలా వస్తుందని, కరెంట్ బిల్లు అసలే చాలా వస్తుంది. అది వరకు 200 వచ్చే కరెంట్ బిల్లు ఒకప్పుడు, ఇప్పుడు 4000 వస్తుంది కదా.
వస్తే వాడుకుంటుంది కాబట్టి వస్తుంది.
ఇసురుదాం, చేతులకి ఎక్సర్సైజ్ అని ఇసురుతుంది. ఇదేమో అంతా ఒకేలాగా ఉంటుంది. మిక్సీ జార్లోనేమో కొంచెం కొంత లావుగా కొంత సన్నగా అట్లా ఉంటుంది. ఇంకా తిప్పామనుకో ఆ సన్నగా ఉన్నదేమో పిండి అవుద్ది, ఆ లావుగా ఉన్నది మళ్ళీ రవ్వ అవుద్ది.
అదే
ఇదేమో అంతా ఒకేలాగా ఉంటుంది, కొద్దిగా పిండే పడుద్ది, జల్లిచ్చేసుకుంటే సరిపోద్ది.
మనం మిక్సీలో పట్టుకుంటే ఎలా ఉందో చెప్పాను కదా, కొంచెం లైట్గా సన్నగా కొంచెం లావుగా ఒకేలాగా పడకుండా పడింది. అదే మనం ఇసుర్రాయిలో ఇసురుకుంటే సమంగా పడుతుంది. మరీ అంత బ్యాడ్ అయితే ఏం కాదు, బాగానే ఉంది. ఒకవేళ మీకు మిల్లు పంపే ఇది లేకపోయినా, ఇసుర్రాయితో ఇసురుకునే చేత కాకపోయినా కూడా మిక్సీలో అయినా పట్టుకోవచ్చు. రవ్వ మాత్రం జల్లించుకోండి.
మధ్యలో ఆపేసి అన్నం తినొచ్చా, ఇంకా మిగిలిన వేసేస్తున్నామండి. అయిపోవచ్చినాయి, ఇంక ఇయ్యే ఉన్నాయి. అయిపోయాక చూపిస్తాం మళ్ళీ.
తిప్పాలా?
ఇది ఎందుకు అనుకుంటున్నా,
ఏం కాదు.
ఇది దగ్గర ఎందుకు పెట్టుకున్నాను చెప్పు, ఎందుకు?
కోతులు వస్తాయినా తిరగల ముడితే కొట్టా ఇంకా
పిడి. ఇది పిడి అంటారు, దీన్ని ఏమంటారు?
పోనీలేదు. అది కూడా అంతే.
కాదు, దాన్ని ఏదో అంటారు, ఇరుసో ఏదో అంటారు, అందుకే ఇసురు.
1 కేజీ బియ్యం పట్టుకోవాలంటే మనకు ఒక అర్ధ గంట సమయం పడుతుంది. ఇసురాయితో ఇసురుకోవాలంటే మనకు పూర్వం అయితే మన పెద్దవాళ్ళు ఎన్నెన్ని కేజీలు ఇసిరేవాళ్ళండి, పప్పులే కానీ రవ్వలే కానీ ఏదైనా సరే. ఇంక ఇసరటం అయిపోయింది. ఇంక ఇక్కడ చూడండి రవ్వ ఎంత బాగుందో. ఇంతకుముందు వాళ్ళైతే అర బస్తాలు, ముప్పావు బస్తాలు కందులు అవి కూడా విసిరేవాళ్ళు. మేమైతే అన్ని ఇసరలేదు కానీ ఒక 10 కేజీలు కందిపప్పు అలా ఇసిరేదాన్ని నేను కూడా. ఆ అలవాటు ఉంటానే ఇవాళ ఈ రవ్వ ఇసరటం నాకు కష్టం అనిపించలేదు. 1 కేజీ బియ్యం ఇసరటం అంటే నాకు చాలా తేలిగ్గా అయిపోయినట్టు అనిపించింది. పైపెచ్చి మనం ఇలాంటి పనులు చేయటం వల్ల మనకి చేతులకి అది కూడా మంచి ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ మిక్సీలో పట్టిన రవ్వను కూడా చూపిస్తున్నాను చూడండి. మిక్సీ మరీ ఒకేసారి ఆన్ చేసేసి వదిలేయకుండా కొంచెం ఆన్ ఆఫ్ చేసుకుంటూ పట్టుకోండి. ఇదిగోండి మీకు ఏమైనా తేడా అర్థమవుతుందా? నాకైతే పెద్దగా ఏం అర్థం అవ్వలేదు. కాకపోతే చూడటానికి కొంచెం అక్కడక్కడ కొంచెం పెద్దగా ఉన్నట్టు అనిపించింది మిక్సీలో పట్టింది. ఇంక మనం ఇసురాయిలో ఇసురుకున్నదేమో కొంచెం సన్నగా ఉంది. మరి మనం షాపులో తెచ్చుకునే ఉప్పుడు రవ్వ అంత సన్నగా అయితే ఉండదు ఈ రవ్వ. ఇప్పుడు ఈ రవ్వను మనం జల్లించేసుకుందాం. ఇందులో కొంచెం అయినా మనకు పిండి పడుతుంది. ఆ పిండి లేకుండా జల్లించుకోవాలి. పిండి పట్టుకునే జల్లెళ్ళు ఉంటాయి కదా మనకి ఇంట్లో, ఆ జల్లెడతో జల్లించేసుకోండి. మీరు బియ్యాన్ని ఇసురాయితో ఇసురుకున్న, మిక్సీ పట్టుకున్న, మిల్లు పట్టించుకున్న రవ్వ మాత్రం ఒక్కసారి అంతా కూడా జల్లిచ్చేసుకోండి. ఈ రవ్వ మనకి దాదాపుగా ఒక 2 నెలల వరకు నిలవ ఉండేలాగా తయారు చేసుకోవచ్చు. మరి ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా చేసుకుంటే పురుగు పట్టే అవకాశం ఉంటుంది. ఇదిగో చూడండి, ఇక్కడ పిండి కూడా మనకు పెద్దగా ఏం రాదు. 1 కేజీ బియ్యాన్ని ఇసిరితే ఒక 100 గ్రాముల లోపుగా బియ్య పిండి వస్తుంది. మనం ఇలా జల్లించుకోగా వచ్చిన బియ్య పిండిని కూడా మనం పారబోయాల్సిన అవసరం ఏమీ లేదు. మనం బోండాలు, దోశలు వేసుకుంటూనే ఉంటాం కదా, అందులో వేసుకొని కలిపేసుకోవచ్చు. ఇంకెక్కడ రవ్వ చూడండి తెల్లగా ఎలా మెరిసిపోతుందో. మనం ఈ రవ్వతో ఇడ్లీ చేసుకున్నా కూడా భలే తెల్లగా ఉంటాయి. ఇక్కడ చూడండి, చూస్తుంటే మీకు అర్థమవుతుంది కదా రవ్వ ఎంత బాగుందో. ఇంక మిగతాదంతా కూడా ఇలాగే జల్లిచ్చేసుకోండి. ఇదిగోండి మొత్తం రవ్వ అంతా జల్లించిన తర్వాత ఈ మాత్రం పిండి వచ్చింది మనకి. 100 గ్రాముల లోపు అన్నాను కానీ అంత కూడా రాలేదు. ఇప్పుడు మనం మిక్సీలో పట్టుకున్న రవ్వను కూడా ఒకసారి జల్లించేసి చూపిస్తున్నాను. అదిగో చూడండి, ఇందులో నుంచి కూడా కొంచెం పిండి అయితే పడుతుంది. అంతేనండి, మనం ఇంట్లోనే తెల్లగా మల్లెపూల్లాగా రావటం కోసం మన చేతులతోటి మనమే ఎలాంటి కల్తీ లేకుండా చక్కగా ఇలా ఉప్పుడు రవ్వ తయారు చేసుకోవచ్చు. పైగా ఖర్చు కూడా చాలా తక్కువ అవుతుంది.
మనం ఇంట్లో తయారు చేసుకున్న ఉప్పుడు రవ్వతోటి ఇడ్లీ వేసుకుంటే ఎలా వస్తాయి అన్నది నేను మీకు నెక్స్ట్ వీడియోలోనే చేసి చూపిస్తాను. ఈ వీడియోలోనే చూపిద్దామంటే ఈ వీడియో ఇప్పటికే కొన్ని కొన్ని క్లిప్లు ఉంచి లెంత్ అయిపోయింది. ఇంకా అది కూడా ఉంచితే ఇంకా మరీ వీడియో మీకు బోర్ అనిపిస్తుందని ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ రవ్వని స్టీల్ డబ్బాలో కానీ, ప్లాస్టిక్ డబ్బాలో కానీ, గాజు సీసాలో కానీ తడి లేకుండా స్టోర్ చేసుకోవాలి. బయట ఉంచినా కూడా మనకి నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు మీకు ఖాళీ ఉంటే. మరి మీరు కూడా తప్పకుండా అతి తక్కువ ఖర్చుతోటి తెల్లగా మల్లెపూల్లాగా రావటానికి ఇంట్లోనే ఇలా ఉప్పుడు రవ్వ అయితే తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చింది అన్నది కూడా తర్వాత కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.